హాయ్ హలో అండి అందరికీ, welcome to Ranisri 1 gram gold jewellery collections. మీ అందరి కోసం కూడా నేను మళ్ళీ ఇంకా చాలా చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చేసానండి. సో అగైన్ మీకు చాలా మోడల్స్ మళ్ళీ కూడా నేను తీసుకొచ్చేసాను, అన్నీ కూడా చూసేయండి. అండ్ మనకి ఫెస్టివల్ వల్ల కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కదా, సో ఈ రోజు నుంచి మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. అండ్ అలాగే రిప్లైస్ కూడా మీకు వెంట వెంటనే వచ్చేస్తాయి. ఎందుకు అనంటే దసరా బతుకమ్మ వల్ల మనకి 1 వీక్ గ్యాప్ అయితే వచ్చేసిందండి. సో అందరం కూడా బ్యాక్ ఇన్ వర్క్ అనమాట. సో రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సో ఐటెం చూడండి, చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. కొత్త అప్డేట్స్ కూడా మళ్ళీ కూడా మన ఛానల్లో నేను పెట్టేశాను, సో చూసేయండి. ఇంకా ఎవరైనా ఐటమ్స్ రాకోకుండా ఫెస్టివల్ ముందు ఎవరైతే అంటే బిఫోర్ ఫెస్టివల్ ఎవరైతే బుక్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరికైతే ఇంకా డెలివరీ అవ్వలేదో అలా ఎవరైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను చెక్ చేసి అందరిది కూడా క్లియర్ చేస్తాను. కొంతమంది పార్సల్స్ అయితే మనకి దసరా వల్ల లీవ్స్ ఉంటాయి కదండి, కొరియర్ ఆఫీస్ కూడా లీవ్ ఉండడం వల్ల, హాలిడేస్ ఉండడం వల్ల మనకి కొన్ని పార్సల్స్ అనేవి హోల్డ్ అయ్యాయంట. సో ఆఫ్టర్ ఫెస్టివల్ అన్నీ కూడా మూవ్ అయిపోతాయి మేడం అనేసి చెప్పారు. నేను ఇన్ఫామ్ చేశాను డిటీడీసీ ఆఫీస్కి అయితే, ఎందుకంటే ఒక 2-3 మెంబర్స్ ఆల్రెడీ నాకు మెసేజ్ చేశారు. సో నేను కనుక్కున్నాను, మీవి ఫెస్టివల్ వల్ల హోల్డ్లో ఉన్నాయంట, ఆఫీస్లోనే ఉండిపోయాయంట. సో మీకు ఇప్పుడు మళ్ళీ ఈ వీక్లో ఎప్పుడైనా సరే డెలివరీ అవ్వచ్చండి, don't worry. ఎవరికైతే ఇంకా డెలివరీ అవ్వలేదో వాళ్ళందరూ కూడా నాకు మెసేజ్ చేయండి. ఈ వీక్లో మ్యాక్సిమం అందరివి కూడా క్లియర్ అయిపోతాయి. ఏవైతే మనకి పెండింగ్లో ఉండిపోయాయో అవన్నీ కూడా మీకు ఈ వీక్ అనేవి క్లియర్ అయిపోతాయండి. సో వెయిట్ చేయండి. Thank you for waiting. ఫెస్టివల్కి కూడా కొంతమంది వెయిట్ చేసినందుకు కూడా చాలా చాలా thanks అండి. ఈసారి దసరాకైతే మన కస్టమర్స్ ఇచ్చిన పర్ఫార్మెన్స్ అయితే మామూలుగా లేదండి. చాలా బాగా అసలు చాలామంది ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. ఎందుకంటే ఆఫర్ సేల్లో పెట్టాం కాబట్టి చాలామంది యూస్ చేసుకున్నారు. సో ఇప్పటి నుంచి మనకి రెగ్యులర్గా ఇంతకుముందు ఏవైతే ప్రైజెస్ ఉన్నావో అవే ప్రైజెస్ కంటిన్యూ అవుతాయండి. ఫెస్టివల్కి ఇచ్చిన ఆఫర్ అయితే ఇప్పుడు ఉండదన్నమాట. సో ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత ఇంకా ఆఫర్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయాయండి, మళ్ళీ దివాళీకే ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా డైలీ కూడా వాచ్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. మీకు ఎవరికైనా దివాళీ వరకు ఐటెం కావాలి అనుకుంటే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి, మీకు అప్పటి వరకు డెలివరీ అవుతాయి అన్నమాట. సో ఓకేనా అండి. వాయిస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి అందరూ కూడా. అండ్ మీకు ఈ వీడియోలో ఏదైనా నచ్చింది అనిపిస్తే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి, విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి ఒక్క ఐటెం ప్రైస్ కూడా నేను పైన మెన్షన్ చేశాను కాబట్టి మీరు విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత రెడీగా ఉన్న ఐటమ్ అయితే మీకు 7 to 10 డేస్లో డెలివరీ అవుతుంది. లేదు మేకింగ్ ఐటమ్ అని చెప్తే మాత్రం మీకు 15 డేస్ టైం అయితే పడుతుందన్నమాట. ఓకేనా అండి.
సో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అయిపోకముందే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. మార్కెట్లో ఎక్కడ లేని మోడల్స్ అనేవి మన దగ్గర స్పెషల్గా దొరుకుతాయండి. కాబట్టి ఎవ్వరు మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా డైలీ వాచ్ చేయండి. ఖచ్చితంగా డైలీ మీరు మన ఛానల్ని చూసిన తర్వాతే పడుకోండి. ఎందుకు అనంటే డైలీ కూడా కొత్త అప్డేట్స్ ఈజీగా 50 to 60 models అనేవి, కొత్త మోడల్స్ అనేవి మన దగ్గర అప్డేట్ అవుతాయండి. కాబట్టి మీరు అవన్నీ చూడాలి అనుకుంటే ట్రెండ్గా ఉన్న జ్యువెలరీ ఏదైతే కావాలి అనుకుంటారో అది మన దగ్గర ఖచ్చితంగా దొరుకుతుందండి. ఎందుకంటే లేటెస్ట్గా ఉన్న జ్యువెలరీ అంతా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మార్కెట్లో ఎక్కడ లేని డిజైన్స్ అనేవి మన దగ్గర ముందుగా లాంచ్ అవుతాయండి. సో కాబట్టి చూడండి, మీకు నచ్చింది అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ ఐటెం కూడా కొరియర్ చేస్తామన్నమాట. సింగిల్ తీసేసుకోవచ్చు, మీరు బల్క్ కూడా తీసేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీకు ఎన్ని కావాలి అన్నా సరే ప్రతి ఒక్క ఐటెం కూడా ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాము. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే, మీన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యువెలరీ సేల్ చేసుకోవాలనుకుంటే కూడా మీరు జాయిన్ అవ్వచ్చండి. మన RaniSri Collection's అయితే మనకి అవైలబుల్గా ఉంది. సో RaniSri Collectionsలో వాట్సాప్ గ్రూప్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. హ్యాపీగా ఇంట్లో ఉండి మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర చాలా అంటే చాలా చాలా బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంటాయి జ్యువెలరీ అంతా కూడా. కాబట్టి మీరు కావాలి అనుకుంటే జాయిన్ అవ్వండి, హ్యాపీగా మీరు రీసేల్ అయితే చేసేసుకోవచ్చు అండి. అండ్ రీసెల్లర్స్ అందరూ కూడా మీరు అడ్రస్ అంతా కూడా క్లియర్గా టైప్ చేసి పంపించండి. చాలామంది రీసెల్లర్స్ సరిగ్గా టైప్ చేసి పంపించట్లేదండి. ప్లీజ్ రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా కూడా అడ్రస్, మీ కస్టమర్ అడ్రస్ ఖచ్చితంగా నీట్గా క్లియర్గా టైప్ చేసి నాకు అడ్రస్ అంతా ఫుల్ అడ్రస్ సెండ్ చేయండి. ఓకేనా అండి? సో ఈరోజు కలెక్షన్ అంతా కూడా చూసేయండి, ఏది మిస్ అవ్వద్దు, అన్నీ మిస్ అవ్వకుండా చూసేయండి. అండ్ ఎవరికైనా కొరియర్ ఇష్యూస్ ఉంటే కూడా నేను క్లియర్ చేస్తానండి. కొంతమంది ఏం చేశారు ఫెస్టివల్కి ముందు అని అంటే వాళ్ళకి ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉందో నాకు ముందుగా చెప్పలేదండి. సో దయచేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఐటమ్ బుక్ చేసే ముందు మీకు ప్రాపర్గా ఐడియా ఉంటుంది కదండి, మీకు డిటీడీసీ అవైలబుల్గా ఉందా, విలేజ్ అయితే ఖచ్చితంగా పోస్టల్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది, మీన్స్ పోస్ట్ ఆఫీస్. సో అలా అవైలబుల్గా ఉన్నవారు నాకు చెప్పండి, పోస్టల్కి వేయండి మేడం, పోస్ట్ ఆఫీస్లో వేయండి, మా విలేజ్కి వస్తుంది అనేసి. లేదు అని అంటే మేము కామన్గా డిటీడీసీ కానీ delivery.com కానీ చేస్తూ ఉంటామండి. ఇవి ఇంకా ఫాస్ట్గా డెలివరీ అవుతాయన్నమాట. సో కొంతమందికి ఏంటంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి మేము డిటీడీసీ చేస్తే టౌన్ వరకు వచ్చి ఆగిపోతాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీ టౌన్స్ ఉంటాయి కదండి, సో అక్కడి వరకు వచ్చి ఆగిపోతాయి. మీకు డోర్ డెలివరీ చేయరు కాబట్టి మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. సో అలా ఓకే తీసుకుంటాము అంటే ఓకే అండి, వెళ్ళడానికి కుదరని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటప్పుడు మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ముందే చెప్తున్నాను, మీకు ఏ కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉందో నాకు చెప్పండి. మీరు ఏది చేయమంటే నేను అదే చేస్తాను. ప్రతి ఒక్క కొరియర్ సర్వీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి మీరు ఏది అడిగినా సరే ఆ కొరియర్ అనేది మేము చేసిస్తాము. ఓకేనా అండి. ఈ సెట్ చూడండి, హెవీగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి రియల్ సీజెడ్ బీడ్స్ అండి. అందులో మనకి స్వరోస్కి పెరల్స్ మిక్సింగ్ వచ్చాయన్నమాట. గ్రీన్ స్టోన్ ఉంది, హ్యాంగింగ్ వచ్చేసి సేమ్ యాజ్ ఇయర్ రింగ్స్ కూడా అలానే వస్తాయి. ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అండి. అండ్ మనకి ఇవి చూడండి ఎంత బాగున్నాయి. సైడ్కి కాసులతో కూడా తీసుకొచ్చేసాను. ఇంతకుముందు మనకి బ్లాక్లో చాలా చాలా సేల్ అయ్యాయి కదా, మళ్ళీ కూడా మీకోసం అందులో డిఫరెంట్ కలర్స్ కూడా తీసుకొచ్చేసాను. మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. బడ్జెట్లో వచ్చేస్తున్నాయండి. చాలా చాలా హోల్సేల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రతి ఒక్క ఐటెం కూడా. అన్నీ చూసేయండి, ఏ ఒక్కటి మిస్ అవ్వకండి, మిస్ అవ్వకుండా చూసేయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా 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 డిఫరెంట్ ట్రెండింగ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. Thank you for watching అండి.